Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి శారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga, dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. శారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content, do follow Narsipatnam Insights.
అని అని నేను వస్తాను వీడియో తీ. అనియా.
వెళ్ళు, నేను వస్తాను.
కొద్దిగా ఫ్రంట్ ఇక్కడికి రా. అలా తిరుగు.
ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏంటనేది మీ అందరూ కూడా ఖచ్చితంగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం మనకి పైన ఉంది. రేపు నా గతంలో ఏంటి జగన్మోహన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, చాలా రకరకాల ఇచ్చేవాళ్ళు. కానీ గత సరే ఒకసారి ఇంకోసారి ఏం కదా, రెండు సార్లు అంటే జస్ట్ చూపించండి, ఓకేనా? రండి, మీరు కూడా రండి, రండి, మీరండి, రండి, ఇలాగా. తప్పేం కాదు. చూడండి.
నా పేరు ఫణేంద్ర కుమార్, AISF జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యత నిర్వహిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఏదైతే కోడ్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తల్లి వందనం పథకాన్ని పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. కానీ అధికారంలో వచ్చిన తీరా చూస్తే ఈరోజు నెక్స్ట్ అకాడమిక్ నుంచి తల్లి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని మన జరిగిన కేబినెట్ సమావేశంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే మేము AISF గా అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈరోజు గతంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికీ విడుదల చేయలేదు. అదేవిధంగా ఇప్పుడున్న పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే పేద తరగతి విద్యార్థులు ఏళ్తున్నారు, వాళ్ళు చదువుకోవడానికి ఎక్కడ అవకాశం కలుగుతుందని చెప్పేసి AISF గా సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే పెండింగ్లో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడమే కాకుండా ఏ తల్లి వందనం పథకాన్ని ఏదైతే ఎంతో ఎన్నికల ప్రచారం ఎంతో బాహాబాటంగా ఎంతో పెద్ద సూపర్ సిక్స్ పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేశారో ఆ ప్రచారాన్ని తగ్గట్టు ఈరోజు ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరం అమలు చేయాలి. కాబట్టి లేని పక్షం ఖచ్చితంగా AISF గా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిరసన కార్యక్రమం ధర్నాలు పిలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ర్యాలీ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనందరికీ తెలిసిందే, అందరం కూడా కాలేజెస్లో, ప్రైవేట్ కాలేజ్లో చదువుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రెసెంట్ ఇప్పుడు అందరూ కూడా ఫీజెస్ అనేవి పే చేసుకోలేని సిచ్యువేషన్స్లో ఉన్నాం. అందరం కూడా మేము ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అవ్వడానికి రీజన్ కూడా ఆ, మీరు ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు, అమ్మఒడి అనేది చెప్పొచ్చు, లేకపోతే తర్వాత ఆ, జగనన్న విద్యా కానుక, ఇవన్నీ రిలీజ్ చేయడం ద్వారానే మేము కూడా చదువుకుని ధైర్యంతో చదువుకుంటున్నాం. బట్ లాస్ట్ వన్ ఇయర్గా చూసుకుంటే చాలా మందికి మోస్ట్లీ నైంటీ సెవెన్ పర్సెంట్ చాలా మందికి పడే పడలేదు ఈ అమ్మఒడి అనేది కాకపోతే విద్యా కానుక అనేవి. మేము చాలా స్ట్రగుల్స్ ఉన్నాం నిజం చెప్పాలంటే. దట్టు చాలా మందికి త్రీ అండ్ త్రీ థౌసండ్ వరకే పడ్డాయని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. మాకైతే కొంతమందికి అవి కూడా పడలేదు. అండ్ that year ఇంకా కొత్త ఈ ప్రభుత్వం మీద కొత్త ప్రభుత్వం అనేది వచ్చింది. అండ్ స్టిల్ మాకు ఇప్పటికొచ్చి ఎలాంటి గవర్నమెంట్ సపోర్ట్ అనేది రాలేదు. మేము గవర్నమెంట్ సపోర్ట్ గురించి ఈసారి ఇలాగా ర్యాలీ చేయడం అని జరుగుతుంది. I hope so ఇప్పటి నుంచి ఎవరైనా మాకు ఇలా హెల్ప్ చేస్తారని కోరుకుంటూ ఆశిస్తున్నాం.